పశ్చిమ గోదావరి జిల్లా నత్త రామేశ్వరంలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన నత్తా రామేశ్వరం త్రిలింగ క్షేత్రంగా ప్రాచుర్యం పొందింది. సీతారామచంద్రులు అయోధ్యకు వెళుతూ మార్గ మధ్యంలో గోస్తాని నదిలో పరశురాముడు ప్రతిష్ఠించిన సప్తకోటిలింగం శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించుకొని గట్టుపైన శివలింగాన్ని ప్రతిష్ఠ చేసేందుకు హనుమంతుడిని శివలింగం తీసుకురావాలని ఆజ్ఞాపించగా ముహూర్త సమయం దగ్గర పడటంతో గోస్తనీ నదిలోని ఇసుక, నత్తగుల్లలు, వండ్రుమట్టి మిశ్రమాన్ని శివలింగంగా తయారు చేసి ప్రతిష్ఠ చేయటం చేత నత్తగుల్లలు చేసిన శివలింగం రామేశ్వర స్వామి కాబట్టి ఈ గ్రామానికి నత్త రామేశ్వరం అని పేరు వచ్చింది. తల్లిని రాక్షసును క్షత్రియును హతమార్చిన పరశురాముడు తదోష పరిహారార్థం ఎక్కడైతే ఓంకార శబ్దం వినిపిస్తుందో అక్కడ క్రౌంచ పర్వతాన్ని సేధించి తీసుకువచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించాలని బ్రహ్మాది దేవతలు ఆజ్ఞాపించడంతో పరశురాముడు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని శ్రీరామలింగేశ్వర స్వామిగాను అగ్నిరూపుడైన రాముడు ప్రతిష్ఠ చేయడం చేత ఈ శివలింగాన్ని 11 నెలల నీటిలోనూ వైశాఖ మాసంలో మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు. గోస్తనీ నది అవతలి ఒడ్డున లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని లక్ష్మణేశ్వర స్వామి భక్తులు పూజలు అందుకుంటారు. ఒకే ప్రాంతంలో 3 శివలింగాలు ఉండడం చేత ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా పిలువబడుతోంది. 7వ తేదీ రాత్రి స్వామివారి కళ్యాణం, 8వ తేదీన శివరాత్రిని పురస్కరించుకుని భక్తులకు స్వామివారి దర్శనం, రథోత్సవంపై పార్వతీ సమేత రామేశ్వర స్వామి ఊరేగింపు నిర్వహిస్తారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు.
నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్వన్వన్నోతిభిస్తేసాదం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నత్తారామ క్షేత్రం అండి. నా పేరు రామేశ్వర రామలింగేశ్వర అర్చకండి. ఈ స్వామి నత్తారామేశ్వర క్షేత్రంలో ఈ రామేశ్వర స్వామి రేపు 6వ తారీఖు నుంచి, అదే రేపు ఏకాదశి నుంచి 5 రోజులు అంటే అమావాస్య వరకు కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. ఇది ఈ నత్తలతో లింగము ఈ సీతాదేవి శ్రీరామచంద్ర అంటే రావణాసురుని దోష పరిహారం, రావణాసురుడు బ్రాహ్మణుడు ఈయన క్షేత్రం కూడా ఈయన సంహరించ ఆ దోష పరిహారార్థం ఎక్కడైతే ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆంజనేయ స్వామి లింగం తీసుకురాకపోతే ఈ గోసనీధిలో చేపట్టేటికి ఇసుక నత్తగుల్లలు ఆచెప్పులు ఏమున్నాయో అదే ప్రతిష్ఠ చేశారు. నేను అన్ని చోట్ల చూసినా గుండ్రంగా పొడుగ్గా ఈ స్వామి నాలుగు బలగలుగా ఉంటుంది. నత్తలతో ఉన్నది నత్తారామేశ్వర ఈ స్వామి, నీటిలో ఉన్నది రామలింగేశ్వరుడు, అది పరశురామ ప్రతిష్ఠ, తండ్రి రాజ్యం తల్లిని చంపి దోష. అంటే ఒక వైశాఖ మాసమే స్వామి దర్శనం చేసుకో. నది అవతల ఉంది లక్ష్మణేశ్వర స్వామి, అది బ్రహ్మసూత్ర లింగం. ఈ మూడు లింగాలు కూడా దర్శనం చేసుకుంటే ఈ యథావిధిగా ఈ స్వామి ఆ మహాశివరాత్రి రోజు వచ్చి ఆ స్వామి మూడు లింగాలకి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం తీసుకుని వెళ్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వర క్షేత్రంలో ఉన్నామండి. ఈ త్రిలింగ క్షేత్రంలో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు పాంచానిక దీక్షతోటి జరుగుతాయి. ఈ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు 7వ తారీఖు రాత్రి తెల్లవారితే 8వ తారీఖు అనగా అంటే బాగా రాత్రి 2 గంటలకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా దేవాలయ ప్రాంగణంలో జరుగుతుందండి. తదనంతరము స్వామివారి యొక్క అభిషేకాదులు, అలాగనే స్వామివారి యొక్క దర్శనాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం వరకు ఈ యొక్క దర్శనాలు, స్వామివారి యొక్క సేవలు అన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారిని ఇక్కడి నుంచి ఊరేగింపుగా రథశాల దగ్గరికి తీసుకెళ్ళి ఆ రథోత్సవాన్ని మధ్యాహ్నం 3:35 ప్రారంభం చేసి ఆ యొక్క రథాన్ని మా ఊరు నత్తారామేశ్వర యొక్క పొలిమేరల వరకు తీసుకెళ్ళి ఆ పొలిమేరల దగ్గరికి మళ్ళా ఈ పక్క గ్రామైనటువంటి జుత్తుకి గ్రామంలో ఉన్నటువంటి ఉమా వాసుకిరవి సోమేశ్వర స్వామి వారు కూడా వస్తారు. రాత్రికి ఇరువురు పక్షాలు కూడా ఎదురోత్సవం అనే కార్యక్రమం కూడా మహాశివరాత్రి నాడు రాత్రి జరుగుతుందండి. తదనంతరము మర్నాడు 9వ తారీఖు సోలాల సంబరం అనే కార్యక్రమం వీరభద్రుడికి కార్యక్రమం జరుగుతుంది. అలాగనే 10వ తారీఖు రాత్రి, 10వ తారీఖు ఉదయం ఏమో త్రిశూల స్థానం, రాత్రికి ఏమో స్వామివారి యొక్క పుష్పోత్సవం, ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క దర్శనాలు చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరిస్తారని మనం చేస్తున్నాం.
మహాశివరాత్రి బొమ్మ సంబంధం.
శుభం.